హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన రెండు కోడి పుంజులను అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మొదట మొదటగా దీని కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి డేగ, దీని హైటు ఇరవై ఒకటిన్నర, అలాగే దీని బరువు రెండు కేజీలన్నర, అలాగే దీని ఏజ్ వచ్చేసరికి టెన్ మంత్స్గా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు ఫ్రెండ్స్, డిస్కౌంట్ ఉంది. కోడిపుంజు అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు, బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి డేగ, హైటు ఇరవై రెండు, బరువు మూడు కేజీలు, అలాగే దీని ఏజ్ వచ్చేసరికి తొమ్మిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే టాప్ క్వాలిటీగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూసుకోవచ్చు, కోడిపుంజు కూడానే బాగుంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.